పళ్ళన్నీ డ్యామేజ్ అయిపోయి వాటిని రిపేర్ చేసే పాసిబిలిటీ లేనప్పుడు full mouth dental implant best bet అండి. కానీ ఫుల్ మౌత్ డెంటల్ ఇంప్లాంట్స్ అనేది ఖర్చుతో కూడుకున్న పని, అది అందరి వల్ల సాధ్యం కాకపోవచ్చు. సో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ ఫుల్ మౌత్ డెంటల్ ఇంప్లాంట్స్ లేని వారికి తక్కువ ఖర్చుతో ట్రీట్మెంట్ ఎలా చేయించుకోవచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. నమస్తే, నేను doctor Sharada, LBR dental and implant centre. మా క్లినిక్ Hyderabad లోని మాదాపూర్లో ఉందండి. అయితే ఇంప్లాంట్స్ పైన పళ్ళు పెట్టించుకుంటే మీ న్యాచురల్ టీత్ని, అంటే మీ హెల్దీ న్యాచురల్ టీత్ని పోలే ఫిక్స్డ్ పళ్ళు వస్తాయండి, అంటే ట్రీట్మెంట్ తర్వాత. అయితే ఈ ఫిక్స్డ్ పళ్ళు రావడం వల్ల మీకు నచ్చిన ఆహారం, అంటే పోషక విలువలున్న ఆహారం తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అండ్ అదే కాకుండా ఇప్పుడు కొంతమంది షుగర్ పేషెంట్స్ భయపడుతూ ఉంటారు డెంటల్ ట్రీట్మెంట్, అంటే ఫుల్ మౌత్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే. కానీ మీరు నిస్సంకోచంగా ఈ ఫుల్ మౌత్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చండి. ఈ ట్రీట్మెంట్ చేయించుకొని, అంటే డయాబెటిక్ పేషెంట్స్ ఈ ట్రీట్మెంట్ చేయించుకొని మంచి ఫుడ్ తీసుకొని వాళ్ళ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసిన వాళ్ళని చాలామందిని చూసామండి మేము. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ ఫుల్ మౌత్ Fixed teeth పెట్టించుకోలేక లూజ్ డెంచర్స్తో బాధపడుతున్న వాళ్ళు మా LBR dental and implant సెంటర్లో రెగ్యులర్గా కండక్ట్ చేసే ఇంప్లాంట్ కోర్సెస్లో మీరు ఎన్రోల్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ ఇంప్లాంట్ కోర్సెస్లో ఏంటంటే డాక్టర్స్ ఉంటారు కదండి, ఇంప్లాంట్ నేర్చుకుందాం అనుకున్న డాక్టర్స్, లేకపోతే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉంటాయి ఇంప్లాంట్లో. అంటే జాబ్ బాగుంటే ఒక టైప్ ఆఫ్ ఇంప్లాంట్స్, జాబ్ బాగా ఎముక బాగా అరిగిపోయింది అనుకోండి, దానికి అడ్వాన్స్డ్ ఈ zygoma implants and pterygoid implants అనేవి మేము నేర్పిస్తూ ఉంటాం అనమాట డాక్టర్స్కి. సో అలాంటి కోర్సెస్లో, అలాంటి ట్రైనింగ్ దాంట్లో మీరు కనుక ఎన్రోల్ చేసుకుంటే మీకు తక్కువ ఖర్చులో మీ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. అదేంటి ట్రైనింగ్ అంటున్నారు, మా పైన ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేస్తారేమో అని భయపడాల్సిన అవసరం లేదండి. మీకు ట్రీట్మెంట్ అంతా మా ఎక్స్పర్ట్ డాక్టర్ అయిన డాక్టర్ కే రెడ్డి గారే చేస్తారు. అయితే ఆ డాక్టర్ గారు చేసేటప్పుడు ఈ నేర్చుకోవడానికి వచ్చిన డాక్టర్స్ చూసి నేర్చుకుంటారండి, అంతే. మీ పైన ఏం వాళ్ళు ప్రయోగాలు చేయరు. అండ్ ఇంకోటి, మీకు పెట్టేది కూడా ఆల్ ఆన్ 6 పద్ధతిలో. ఇంప్లాంట్స్ ఏంటంటే ఆల్ ఆన్ 4 పద్ధతిలో, అంటే పైన 4 కింద 4 ఇంప్లాంట్స్ పెట్టి చేసుకోవచ్చు, లేదా ఆల్ ఆన్ 6 పద్ధతిలో చేసుకోవచ్చు అనమాట, పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి. సో మీకు ఆల్ ఆన్ 6 పద్ధతిలో అంటే ఇంప్లాంట్స్ పెట్టి మీకు డిఎంఎల్ఎస్ టీత్, అంటే మంచి టీత్ అనేవి ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో రీసెంట్గా ఒక 15 డేస్ బ్యాక్ జరిగిన ఒక కోర్స్లో గాజువాక నుంచి సత్యవతి గారు రావడం జరిగిందండి. తను ట్రీట్మెంట్ చేయించుకున్నారు. తన కేసు గురించి మనము కొంచెం డీటెయిల్గా చూద్దాము.
ఇది సత్యవతి గారి ప్రీ ఆపరేటివ్ పిక్చర్ అండి. తను డెంచర్ అయితే కట్టించుకున్నారు, కానీ ఎముక పట్టు సరిగ్గా లేక తను ఏంటంటే అది లూజ్గా ఉండడం వల్ల తను తినలేకపోయారనమాట. అంటే ప్రాపర్గా తినేటప్పుడు ఏమవుతుందంటే కింద డెంచర్ అంతా కదులుతూ ఉంటుంది. సో తను తినలేక చాలా ఇబ్బందులు ఫేస్ చేశారండి. దానివల్ల తన ఆరోగ్యం కూడా చాలా దెబ్బతింది. సో తను ఏం చేసేవాళ్ళంటే ఆ డెంచర్తో నమలలేక ఓన్లీ బయటికి వెళ్ళేటప్పుడు మాత్రమే డెంచర్ పెట్టుకొని తినడం అంతా ఈ జస్ట్ దవడతోటే నమిలి తినేవాళ్ళు. సో తన ఈ ప్రీ ఆపరేటివ్ పిక్చర్ చూడండి, తనకి పైన బోన్ అంతా బాగా అరిగిపోయింది అనమాట. సో పైన ఏంటంటే ఎముక పెట్టడానికి అసలు మన బోన్ సపోర్ట్ లేక తను అక్కడ ఎన్నో వైజాగ్లో ఎన్నో క్లినిక్స్ని కన్సల్ట్ చేస్తే పైన పాసిబుల్ కాదండి, మీరు తీసి పెట్టుకునే కట్టుడు పళ్ళే పెట్టుకోవాల్సి వస్తారని చెప్పారు. ఇది పేషెంట్ ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత ఎక్స్రే అండి. తనకు ఆల్ ఆన్ 6 పద్ధతిలో అంటే పైన 6 ఇంప్లాంట్స్, కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి ఇమ్మీడియట్గా టీత్ రీప్లేస్ చేయడం జరిగింది. అయితే తిన్న కండిషన్లో నేను ఆల్రెడీ ప్రీ ఆపరేటివ్ x ray చూపించినప్పుడు చెప్పాను కదండి, దవడ ఎముక అసలు సరిగ్గా లేదు, తనకు బాగా అరిగిపోయింది ఇన్ఫెక్షన్తో. సో దానివల్ల ఏంటంటే ఈ ఇంప్లాంట్స్ పెట్టడానికి దవడ ఎముకల్లో సరిగ్గా పట్టు లేదనమాట. సో దానివల్ల ఏం చేయాల్సి వచ్చిందంటే ఈ చీక్ బోన్, అంటే దీన్ని జైగోమాటిక్ బోన్ అని కూడా అంటారనమాట. సో ఈ జైగోమాటిక్ బోన్ సహాయంతో ఇక్కడ 2 లాంగ్ ఇంప్లాంట్స్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఈ 2 జైగోమా ఇంప్లాంట్స్. ఓకే, అయితే తన బోన్ సరిగ్గా లేదని తను వైజాగ్లో కొన్ని డెంటల్ క్లినిక్స్ని కన్సల్ట్ చేయడంతో వాళ్ళు ఏమన్నారంటే మీకు ఎముక సరిగ్గా లేదు, అసలు మీకు ఇంప్లాంట్స్ పెట్టడం పాసిబుల్ కాదు, Fixed teeth పెట్టడం పాసిబుల్ కాదు, సో మీరు ఓన్లీ కట్టుడు పళ్ళతో మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సిందే తప్పితే మీకు Fixed teeth పాసిబిలిటీ లేదని చెప్పారనమాట. సో తను మా దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే బోన్ సరిగ్గా లేనందువల్ల ఇక్కడ జైగోమా ఇంప్లాంట్స్ పెట్టాము. అండ్ ఇంకోటి మీరు అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే టెరిగాయిడ్ ఇంప్లాంట్స్, ఎముక ఎలా ఉన్నా కానీ టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అనేవి మ్యాండేటరీ. టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అంటే ఈ లాస్ట్ పెట్టాము చూడండి, వీటిని టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అంటారు. సో ఈ టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ ఏంటంటే లాస్ట్ భాగంలో వస్తాయి, దవడ వెనక టెరిగాయిడ్ ప్లేట్ అని ఉంటుందన్నమాట. ఈ టెరిగాయిడ్ బోన్లో మనము ఇంప్లాంట్స్ ఎంగేజ్ చేయడం వల్ల ఏంటంటే, ఇది చూడండి ఇప్పుడు మీరు పళ్ళు సెట్ చూస్తున్నారు కదా, ఈ వైట్గా కనిపించేదంతా ఈ పళ్ళు భాగం అనమాట. ఇవి టెరిగాయిడ్ ఇంప్లాంట్స్. సో లాస్ట్ పంటి వరకు మనకు ఇంప్లాంట్ సపోర్ట్ దొరికింది. ఇక్కడ చూడండి, ఇక్కడ అండ్ ఇక్కడ చూస్తే ఇది. సో లాస్ట్ పంటి వరకు ఇంప్లాంట్ సపోర్ట్ దొరికింది. సో ఏంటంటే అన్ని పళ్ళకి సమానంగా వెయిట్ అనేది డిస్ట్రిబ్యూట్ అవుతుంది మనం నమిలినప్పుడు. కొందరు ఏం చేస్తారంటే 4 ఇంప్లాంట్స్ పెట్టి Fixed teeth ఇవ్వడం జరుగుతుంది. 4 ఇంప్లాంట్స్లో ఏంటంటే ఓన్లీ ఫ్రంట్ భాగంలో మాత్రమే ఇంప్లాంట్స్ వస్తాయి. ఇంక ఇది జైగోమా పెట్టాం కాబట్టి ఇంకొంచెం వెనకకి జరిగింది, కానీ 4 ఇంప్లాంట్స్ పెట్టినప్పుడు ఏంటంటే ఇంకా ఇక్కడ వరకే వస్తాయి ఇంప్లాంట్స్. సో టీత్కి ఏంటంటే ఇక్కడ వరకే సపోర్ట్ ఉంటుంది, ఇంప్లాంట్ సపోర్ట్. ఈ వెనక భాగంలో ఉండే దవడ పళ్ళకు అసలు ఇంప్లాంట్ సపోర్ట్ ఉండదు.
అర్థమవుతుందండి. సో మనం ఎక్కడైతే ఏ పళ్ళతో అయితే మ్యాక్సిమం యూజ్ చేస్తామో, ఏ పళ్ళ మీద అయితే ఎక్కువ బరువు పడుతుందో ఆ పంటికి ఇంప్లాంట్ సపోర్ట్ ఉండదు. సో ఏమవుతుంది, ఓవర్ పీరియడ్ ఏమవుతుందంటే ఈ ముందు 4 ఇంప్లాంట్స్ పైనే బరువు ఎక్కువ పడి అవి ఫెయిల్ అవుతాయి. సో మీకు ఇంప్లాంట్స్ పర్మనెంట్గా ఉండాలి అంటే మాత్రం ఎముక ఉన్నా లేకున్నా ఈ టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ గుర్తుపెట్టుకోండి, టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెట్టించుకోవడం మ్యాండేటరీ. కింద దవడ విషయానికి వస్తే కింద కూడా ఆల్ ఆన్ 6 ఇంప్లాంట్స్ పెట్టడం జరిగిందండి. అయితే ఇక్కడ చూడండి, లాస్ట్ పంటి వరకు ఇంప్లాంట్ సపోర్ట్ దొరికింది మనకి, అంటే లాస్ట్ టూత్ వరకు ఇంప్లాంట్ ప్రాపర్గా సపోర్ట్ చేస్తుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే దవడ ఎముక బాగా అరిగిపోయింది అనుకోండి, ఇక్కడ ఒక నర్వ్ రన్ అవుతుంది, ఇన్ఫీరియర్ అల్యులర్ నర్వ్ అని ఇక్కడ మీరు చూసుంటారు. ఇదో ఇక్కడ నర్వ్ కనిపిస్తుంది, బ్లాక్ లైన్, ఇది ఇన్ఫీరియర్ అల్యులర్ నర్వ్ అనమాట. సో ఈ నర్వ్ పైన ఉన్న ఎముకలో మనం ఇంప్లాంట్స్ పెట్టడం జరుగుతుంది. సో ఆ నర్వ్, ఈ ఎముక అరిగిపోవడం వల్ల ఏంటంటే ఈ నర్వ్ అనేది ఈ పైకి వరకు వచ్చేస్తుంది అనమాట. పైనుంచి ఎముక కిందికి అరుక్కుంటూ పోయేసరికి ఈ నర్వ్ ఉంటుంది చూడండి, ఈ నర్వ్కి క్లోజ్గా పోతుంది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ వెనక భాగంలో ఇంప్లాంట్స్ పెట్టడానికి పాసిబిలిటీ ఉండదు. ఆ కండిషన్లో కూడా ముందు ఓన్లీ 4 ఇంప్లాంట్స్ పెట్టి వెనక ఇంప్లాంట్స్ అవాయిడ్ చేస్తారనమాట. సో అలాంటి కండిషన్లో కూడా సేమ్ క్యాంటిలివర్స్ వస్తాయి, అంటే వెనక ఇంప్లాంట్స్కి టీత్కి సపోర్ట్ ఉండదు. సో ఆ కండిషన్లో ఏం చేస్తారంటే కొందరు నర్వ్ రీపొజిషనింగ్ అని చేస్తారు. నర్వ్ రీపొజిషనింగ్ అంటే ఉన్న నర్వ్ని షిఫ్ట్ చేయడం. నర్వ్ని షిఫ్ట్ చేయడం అంటే అదొక సింపుల్ ప్రొసీజర్ కాదండి, దానికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఉంటాయి. కానీ ఇక్కడ ఇలాంటి కండిషన్లో ఏంటంటే నర్వ్ బైపాస్ అని చేయాల్సి ఉంటుంది. నర్వ్ బైపాస్ అంటే నర్వ్ని ఉన్నదాన్ని అలాగే ఉంచి ఇంప్లాంట్తో బైపాస్ చేస్తాం. ఇప్పుడు ఇది నర్వ్ అనుకోండి, ఇంప్లాంట్ ఏంటంటే ఇలా బైపాస్ చేస్తాం అనమాట. ఇలా బైపాస్ చేయడం వల్ల వెనక వరకు ఇంప్లాంట్స్ వస్తాయి అండ్ అన్ని టీత్కి ప్రాపర్ ఇంప్లాంట్ సపోర్ట్ దొరుకుతుంది. సో కోర్స్లో చేస్తున్నాము, తక్కువ ఖర్చులో చేస్తున్నామని ట్రీట్మెంట్లో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ కామండి. సో ప్రాపర్గా ఇంప్లాంట్స్ పెడతాం. పైన టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ అంటే 6 ఇంప్లాంట్స్, కింద కూడా నర్వ్ బైపాస్ ప్రొసీజర్ చేసి కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి దానిపైన DMLS teeth ఇవ్వడం జరుగుతుంది. అంటే direct metal laser sintering teeth, అంటే ఇది కంప్యూటరైజ్ టీత్ అనమాట. దీంతో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇట్లా ప్రాపర్గా మీరు కోర్స్లో కనుక మీరు ఎన్రోల్ చేసుకుంటే ఇట్లా ప్రాపర్ ట్రీట్మెంట్ తక్కువ ఖర్చులో చేయించుకోవచ్చు. జనరల్గా మన న్యాచురల్ పళ్ళు ఉన్నప్పుడు ఏమవుతుందండి, మన నోట్లో కనిపించే పంటి భాగమే కాకుండా లోపల పంటి వేర్లు ఉంటాయి. అయితే డెంచర్స్ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ డెంచర్స్ ఓన్లీ మన చిగురు పైన కూర్చుంటాయి, కానీ దవడ లోపల దానికి ఏమి ఎక్స్టెన్షన్స్ ఉండవు. సో దానివల్ల ఏమవుతుందంటే మనం నమిలినప్పుడు జనరల్గా అంటే మన న్యాచురల్ టీత్ ఉన్నప్పుడు నమిలినప్పుడు ఏంటంటే ఆ ఫోర్సెస్ అనేవి నమిలినప్పుడు పడే ఫోర్సెస్ ఈ పంటి వేర్లు ఉంటాయి చూడండి, పంటి వేర్ల ద్వారా ఈ చుట్టూన్న ఎముకకు స్ప్రెడ్ అయ్యి ఈ ఎముక అనేది అరిగిపోకుండా చూస్తుంది అనమాట. వేరాస్ ఈ డెంచర్స్ ఏంటంటే పైన ఓన్లీ చిగురు పైనే కూర్చుంటున్నాయి కాబట్టి అవి ఎముక అరిగిపోకుండా ఉండడానికి ఏ విధంగా సహాయపడవు. అండ్ దానిపైన లూజ్ కూడా ఉంటాయి, అంటే సరిగ్గా స్థిరంగా కూర్చో. ఎస్పెషల్లీ లోవర్ డెంచర్ అనేది అసలు ప్రాపర్గా కూర్చోదు అనమాట. వేరేస్ మనం ఇంప్లాంట్స్ పెట్టినప్పుడు ఏమవుతుంది, మనం ఎముక లోపల స్క్రూస్ బిగిస్తున్నాం కాబట్టి అది పంటి వేర్లాగా పనిచేసి ఈ హైట్ చూడండి, తను జస్ట్ 49-year-old patient అండి. ఈ ఎముక అరిగిపోయి తన ఈ హైట్ చూడండి ఎంత తగ్గిపోయి తనకి ఏజ్డ్ అపియరెన్స్ ఇస్తుందో. ఇప్పుడు తన టీత్ పెట్టిన తర్వాత పిక్చర్ చూడండి మీరు. ఇప్పుడు చూడండి తన టీత్ పెట్టిన తర్వాత తన డిఫరెన్స్ ఎంత డిఫరెన్స్ వచ్చిందో. సో ఇక్కడ తన మీరు బిఫోర్ అండ్ ఆఫ్టర్ పిక్చర్ చూడొచ్చు, పళ్ళు లేకుండా అండ్ టీత్ పెట్టిన తర్వాత. అండ్ చూడ్డానికే కాదండి, ఇది మనకి ఫంక్షనల్గా అంటే మనం అన్ని మనకి రెగ్యులర్గా తీసుకునే ఆహారం తీసుకోవడానికి హెల్ప్ చేస్తుంది. సో ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ చేసుకున్న సత్యవతి గారితో మనం తన డెంటల్ అంటే ఈ ఇంప్లాంట్ జర్నీ ఎలా అయింది, తన ఎక్స్పీరియన్స్ ఏందో అడిగి తెలుసుకుందాం. హలో అండి, welcome back. మీరు ఇంతకుముందు చూసిన క్లిప్పింగ్ అంతా 6 months back అండి, అంటే 6 months back record చేసిన వీడియో అనమాట. డ్యూ టు సమ్ రీజన్ అది రిలీజ్ చేయలేదు. సో ఇప్పుడు యాక్చువల్లీ సత్యవతి గారు తను గాజువాక నుండి నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదండి. సో ఇప్పుడు సత్యవతి గారు ఏంటంటే 6 months తర్వాత చెకప్ కోసం వచ్చారనమాట మన దగ్గరికి. సో యాక్చువల్లీ తనకి ఏంటంటే పైన ఎముక సరిగ్గా లేక జైగోమాటిక్ ఇంప్లాంట్ పెట్టాల్సిన అవసరం పడింది అనమాట. సో పైన ఇక్కడోటి ఇక్కడోటి జైగోమా ఇంప్లాంట్ పెట్టి వెనక టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెట్టి ముందు ఎముక బాగానే ఉంది కాబట్టి ముందు 2 ఇంప్లాంట్స్. సో ఇటు సైడ్ 3 ఇటు సైడ్ 3 పైన వరుసలో అండ్ కింద వరుసలో కూడా ఇక్కడ నర్వ్ బైపాస్ చేసి ఆల్ ఆన్ 6 పద్ధతిలో పైన 6 కింద 6 ఇంప్లాంట్స్ పెట్టి మనం అప్పుడు 1 వీక్ లోపలే టీత్ ఫిక్స్ చేయడం జరిగింది. అప్పుడు తన కోర్సులో ట్రీట్మెంట్ చేయించుకున్నారని చెప్పాను కదండి. సో ఇప్పుడు తను 6 months తర్వాత Hyderabad కి ఏదో పని మీద వచ్చి ఇప్పుడు చెకప్కి వచ్చారండి మన దగ్గరికి. సో యాక్చువల్లీ అంటే 6 months అయింది కదా, మనము ఎక్స్పీరియన్స్ ఏంటో, సత్యవతి గారి ఎక్స్పీరియన్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. సత్యవతి గారు చెప్పండి అమ్మా, 6 నెలలు అవుతుంది కదండి మీరు ట్రీట్మెంట్ చేయించుకొని, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, మీరు ప్రాపర్గా తింటున్నారా, మీ ఎక్స్పీరియన్స్ కొంచెం షేర్ చేయండి అమ్మా.
ఆ! ఏం ఇబ్బంది లేదండి. అన్నీ తింటున్నానండి. ఇంతకుముందు ఎలా పళ్ళున్నప్పుడు తినేదాన్నో, ఇప్పుడు కూడా అలాగే అన్నీ తింటున్నాను.
ఓకే
ఇప్పుడేం బాధ ఏం లేదు.
ఓకే.
అంతా బావుందండి. హ్మ్.
ఏమన్నారమ్మా మీ బంధువులు వాళ్ళందరూ చూసి?
ఆహా! అదే బానే ఉంది. బానే చేయించుకున్నావు. వదిలేయలేదు. ఇక్కడ చాలామంది అలాగ వదిలేస్తున్నారు. డబ్బుల కోసం చూడకుండా బానే చేయించుకున్నావు. ఇప్పుడు బావున్నావు అనేసి అందరూ అలా చూస్తూ ఉండడం, అడుగుదామా మాందాం అనుకుంటే కొందరు అడుగుతున్నారు.
అచ్చా అచ్చా,
అప్పుడు అలాగుండేదానివి ఇప్పుడు ఎలాగున్నావు అని.
ఓకే
బాగానే ఉన్నాయి, బాగానే చేయించుకున్నావు అని అందరూ అంటున్నారండి.
ఓకే. సో ఇంకొకటి, నొప్పికి చాలామంది భయపడుతుంటారమ్మా.
ఏ నొప్పి లేదండి. ఇప్పుడుకొచ్చి తిన్నప్పుడు కానీ చేసుకున్నప్పుడు కానీ నాకు ఏమి నొప్పి అని అనిపించలేదండి.
ఓకే.
అంతా బాగానే ఉందండి.
సో ఇబ్బంది లేకుండా ట్రీట్మెంట్ అంతా కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది.
సో ఈ 6 మంత్స్లో కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు కదండి?
రాలే.
తను యాక్చువల్లీ కోర్స్లో చేయించుకున్నారు కదండి తను ట్రీట్మెంట్. సో కోర్స్లో చేయించుకున్నారు కదమ్మా, మీకు తక్కువ ఖర్చులో ట్రీట్మెంట్ అయిపోయింది కదా మీకు?
అయిపోయింది.
అదండి. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామందికి అదొక ఒపీనియన్ ఉంటుందండి, అంటే డిస్ట్రిక్ట్స్లో ఉండే వాళ్ళకి Hyderabad లోనేమో, అంటే యాక్చువల్లీ ఇది నా ఒపీనియన్ కాదండి, రీసెంట్గా మేము కేసు చేస్తే ఆ పేషెంట్ చెప్పారనమాట. యాక్చువల్లీ తను కూడా వేరే ఒక డిస్ట్రిక్ట్ నుండి వచ్చారనమాట, ఆంధ్ర నుండి. సో తను ఏం చెప్పారంటే, మా ఊర్లో చాలామంది ఉన్నారండి ఇట్లా టీత్ లేక బాధపడుతున్నారు, అండ్ మా దగ్గర అంటే లోకల్గా చేయించుకుందామంటే అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు లేరు మా దగ్గర లోకల్గా. Hyderabad కి వెళ్ళాలంటే మా వాళ్ళకి అందరికీ ఏం భయం అంటే Hyderabad కాస్ట్లీ ఉంటుందేమో ట్రీట్మెంట్, అంత భరించగలుగుతామా అని అందరి ఒపీనియన్ ఉందంటండి, అంటే వాళ్ళ ఊర్లో. సో తను యాక్చువల్లీ జస్ట్ లాస్ట్ వీకే తనది ట్రీట్మెంట్ కంప్లీట్ అయిందండి. ఆ పేషెంట్ పేరు ప్రసాద్ గారు. సో తను ఏం చెప్తున్నారంటే, సో మేము లోకల్గా కనుక్కున్నప్పుడు అక్కడ ఎంత ఖర్చు అయిందో ఇక్కడ కూడా అంతే కాస్ట్లో మీరు చేశారండి, అది కూడా 1 వీక్లో కంప్లీట్ చేశారు. లేదా మా దగ్గర ఏంటంటే 3 to 6 months wait చేయాల్సి వస్తుందని చెప్పారు. సో మీరు Hyderabad లో ట్రీట్మెంట్ చేయించుకుంటే, అంటే LBR dental and implant centre మా దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంటే ఎక్స్పెన్సివ్ ఏమి ఉండదండి. ఇంకా బెటర్ అడ్వాంటేజ్ ఏంటంటే మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ కే రెడ్డి గారు చేస్తారండి. తను చాలా ఎక్స్పీరియన్స్డ్ అండ్ మన India లోని లీడింగ్ డాక్టర్ తను. Okay, experience doctor and cost కూడా మీ బడ్జెట్లోనే వస్తుంది. Okay, treatment full mouth treatment చేయించుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ల్యాబ్ అండి. సో డాక్టర్ గారు బాగా పర్ఫెక్ట్గా ఇంప్లాంట్స్ పెట్టినా మనకి ల్యాబ్ సపోర్ట్ సరిగ్గా లేదనుకోండి, ల్యాబ్ సపోర్ట్ సరిగ్గా లేకపోతే టీత్ సరిగ్గా చేయలేదనుకోండి, అవి సరిగ్గా కూర్చోవు, సరిగ్గా కలవవు, అండ్ ఇంకోటి మీకు చూడ్డానికి కూడా బాగుండవు. సో అన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసేది కాదండి, ఒక్కసారి చేయించుకుంటే పర్మనెంట్గా మీ లైఫ్ లాంగ్ మీరు ఉన్నంత వరకు ఉండాల్సిన ట్రీట్మెంట్ కాబట్టి సో కాంప్రమైజ్ కాకండి అండ్ అస్సలు వరీ కాకండి, నొప్పికి కానీ అండ్ ఇంకొకటి కాస్ట్కి కానీ అస్సలు వరీ కాకండి. సో ఇప్పుడు సత్యవతి గారు గాజువాక నుండి వచ్చారండి మా గురించి తెలుసుకొని ట్రీట్మెంట్ కోసం. చూసారు కదా తన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. ఇప్పుడు తన నోట్లో కండిషన్ అంటే బిఫోర్ కండిషన్ అయితే చూసారు కదండి, యాక్చువల్లీ తనకి అస్సలు టీత్ లేవు. ఆఫ్టర్ ఇమీడియట్లీ ఆఫ్టర్ కూడా చూపించాను పిక్చర్స్లో అది ఎలా ఉందో, తనకి చేంజ్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఆఫ్టర్ 6 months తన టీత్ ఎలా ఉన్నాయో కూడా ఒక్కసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. ఆనందమ్మా, ఆనందమ్మా, ఇదండి ఫుల్ సెట్ ఆఫ్ టీత్. కొరకండమ్మా.
ప్రాపర్గా కలుస్తున్నాయి చూడండి, పైన పళ్ళు, కింద పళ్ళు, దవడ పళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్ ఆన్ 6 పద్ధతిలో పెట్టాం కాబట్టి వెనక పన్ను వరకు, లాస్ట్ పన్ను వరకు ఇంప్లాంట్ సపోర్ట్ ఉందన్నమాట. ఇది చూడండి, ఇదన్నమా. ఓకేనా అండి? ఇది ఫ్రంట్ టీత్. స్మైల్ చేయండి మా సత్యవతి గారు. స్మైల్ బాగుందన్నారా లేదా మీ ఇంటి దగ్గర మీ బంధువులు?
అందరూ బాగా ఉందని అన్నారండి.
ఓకే, మీరు హ్యాపీ కదండి, సాటిస్ఫై అయ్యారు కదండి?
మేము హ్యాపీనండి బాబు.
ఓకే. సో ఇలాంటి ఫుల్ మౌత్ ట్రీట్మెంట్ అంటే మీరు లూజ్ డెంచర్స్తో బాధపడుతున్నా, లేకపోతే బాగా డ్యామేజ్ అయిన పళ్ళతో బాధపడుతున్నా అని అస్సలు ట్రీట్మెంట్ డిలే చేయకండి. అలా డ్యామేజ్ టీత్ నోట్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ అంతా మనం ఆహారం తీసుకుంటాం కదండి, ఆ ఆహారంతో పాటు కడుపులోకి వెళ్ళి వేరే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రావచ్చు. అండ్ ఇంకో డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వస్తాయండి టీత్తో ప్రాపర్గా నమిలి తినకపోతే. సో మీరు ఇలాంటి ప్రాబ్లం ఉంటే తప్పకుండా మమ్మల్ని కన్సల్ట్ చేయండి. అండ్ ఇంకా ఈ implant related videos, I mean treatments గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. నేను I try to get back to you. నేను వీలైనంత తొందరగా ఆన్సర్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సత్యవతి గారు, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పండి. లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికన్నా ట్రీట్మెంట్ కావాలంటే వచ్చి చేయించుకోండి. అంతా బాగుంది, ఇక్కడ బాగా చేస్తున్నారు సార్ అయినా మేడం అయినా అంతానా. మీరు రావాలి, డబ్బుల కోసం ఏం భయం పడకండి, సార్ చేస్తారు.
ఓకే ఓకే అండి, thank you for watching this video.
అదే.